దయచేసి మా అన్నయ్యని వదిలేయండి మామయ్య అని చెప్పేసి ప్రేమ అయితే చాలా రిక్వెస్ట్ చేసుకుని వేడుకుంటూ ఉంటుంది. మా అన్నయ్యని వదిలేయండి, నా కోసం వదిలేయండి అని అనేసరికి ఈ నీచుని బయటనే వదిలేస్తే వీడు ఇంకా ఎన్నెన్ని పాపాలు చేస్తాడో, ఇంకెన్ని ఘోరాలు చేస్తాడో, ఇలాంటోడు భూమి మీద బతకడమే భూమికి భారము, ఇలాంటోడిని భూమి మీద ఉండనివ్వకూడదు అని అనేసరికి అది కాదు మామయ్య, మా అన్నయ్యది చేసింది తప్పే, నా కోసం వదిలేయండి అని ప్రేమ అయితే చాలా రిక్వెస్ట్ చేసుకుంటూ ఉంటుంది. అలా రిక్వెస్ట్ చేసుకున్న ప్రేమను చూసి విశ్వక్ వీళ్ళందరైతే అలా ఇదవుతూ ఉంటారు. వేదవతి వీళ్ళందరైతే ప్రేమ కాసి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. చందు వీ చందు వీళ్ళైతే ప్రేమ కాసి జాలిగా చూస్తూ ఉంటారు. ఇక శ్రీవల్లి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇది వాళ్ళ అన్నయ్య కోసం, వాళ్ళ అన్నయ్యని రక్షించడం కోసం నా భర్త ప్రాణాలని ప్రాణంగా పడుతుందా ఏంటనైతే అనుకుంటూ ఉంటుంది. వీడిని నేను అస్సలు విడిచిపెట్టనమ్మా అనైతే అనేసరికి అది కాదు మామయ్య అని అంటూ ఉంటాడు. అసలు వీడు ఎందుకు ఇలా చేస్తున్నాడు, ఎప్పుడు వీడికి ఏ అన్యాయం చేశాను, ఎందుకు ఇదంతా చేస్తున్నాడు అని చెప్పేసి ప్రేమ మీదకైతే రామరాజు గట్టిగా అడుగుతూ ఉంటాడు. ఇదంతా జరగడానికి కారణం నేనే మామయ్య అని చెప్పేసి గట్టిగా అంటూ ఉంటుంది ప్రేమ. నా వల్లే ఇదంతా జరుగుతుంది అని అనేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇక శ్రీవల్లి కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. అవును మామయ్య, నేను ఈ ఇంటి కోడలుగా రావడమే నా మా అన్నయ్య ఇంటికి కోడలుగా వచ్చాను కాబట్టి మా అన్నయ్య ఇదంతా చేస్తున్నాడు, నా కారణంగా ఇదంతా జరుగుతుంది అని ప్రేమ అయితే ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. ఆ మాటలకి రామరాజు షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. విశ్వక్నైతే వాళ్ళ అమ్మ పట్టుకొని ఉంటుంది. అసలు ఏం మాట్లాడుతున్నావమ్మా అంటే, అవును నా మీద ప్రేమతో మా అన్నయ్య ఇదంతా చేశాడు, ఇలాగా చేస్తే మీరు నన్ను ఆ ఇంటికి పంపించేస్తారనే ఆలోచనతో ఇదంతా చేశాడు, అంతకు మించి ఇంకేం కాదు, మా అన్నయ్యకి నా మీద ఉన్న ప్రేమ ఇదంతా చేసేటట్లుగా చేస్తుంది అని అనేసరికి వేదవతి, భద్రావతి వీళ్ళందరూ అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. శ్రీవల్లి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక ఈ నీచుడిని క్షమించాలంటే చాలా కష్టంగా ఉంది, కానీ నువ్వు చెప్పావు కాబట్టి ఈ నీచుడిని వదిలేస్తున్నాను. ఈసారి ఇలాంటిది రిపీట్ అయితే మాత్రం నువ్వు కాదు కదా ఎవరొచ్చి ఆపినా సరే వీడిని వదిలిపెట్టను. నా కొడుకులకి ఎలాంటి హాని జరిపినా ఏది చేసినా నేను అస్సలు ఊరుకునేదే లేదు. ఈసారి నే నా కోడలు నీకు ప్రాణభిక్ష పెట్టింది, నీకు మళ్ళీ పునర్జన్మ ఇచ్చింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అలా అనేసరికి రామరాజు అలా అనేసరికి విశ్వక్ అయితే రామరాజు కాసి అలా చూస్తూ ఉంటాడు. ఇక ప్రేమ అయితే రిక్వెస్ట్ చేసుకునేసరికి రామరాజు విశ్వక్ని వదిలేస్తాడు.